Hello guys, welcome to my channel Telugu beauty and healthy tips. Butterfly pea flowers అని వినే ఉంటారు కదా మీరు. మంచి యంగ్ లుకింగ్ స్కిన్ కావాలి అనుకుంటున్నారా? మంచిగా స్కిన్లో మాయిశ్చర్ రావాలి, బ్రైటనింగ్ అవ్వాలి, మచ్చలు, మొటాలు, పిగ్మెంటేషన్, ట్యాన్ ఏమీ ఉండకూడదు. అయితే ఈ ఫ్లవర్స్ని సెలెక్ట్ చేసుకోండి మీరు. ఈ ఫ్లవర్స్లో మనకి యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఎక్కువగా ఉంటాయి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు రోజుకు ఒక కప్పు తాగితే సరిపోతుంది. బ్రెయిన్ డెవలప్మెంట్ బాగుంటుంది. క్యాన్సర్ రిస్క్కి దూరంగా ఉంటామంట. బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది. ఫైనల్గా మన స్కిన్ని చాలా లైటనింగ్గా, స్కిన్ మీద ఉన్నటువంటి బ్లాక్ డస్ట్ అంతా రిమూవ్ చేసి స్కిన్ని లైటనింగ్ చేస్తుంది. ఇవి మీకు విడిగా దొరుకుతాయి పల్లెటూళ్ళల్లో. బ్లూ బటర్ఫ్లై పీ ఫ్లవర్స్ అంటారు. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. లేదండి మాకు ఇవి దొరకట్లేదు అనుకున్నప్పుడు ఆన్లైన్లో తెచ్చుకోండి. మీకు ఏ ఈ కామర్స్ సైట్స్లో కూడా దొరుకుతాయి అన్నమాట. మనకి ఈ పూలల్లో అంటండి హై లెవెల్లో యాంటీ ఆక్సిడెంటు, పోలీఫినాల్స్ ఉంటాయంట. ఈ కెమికల్ కాంపౌండ్స్ వల్ల మన డ్యామేజ్ అయిపోయిన స్కిన్ని చాలా బాగా రిపేర్ చేస్తుందంటండి. చాలా యూత్ఫుల్ అండ్ బ్రైట్నింగ్ స్కిన్ రావటానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇలా ఉంటాయి ఇవి. మనకి నార్మల్గా డ్రై చేసి పంపిస్తారనమాట వాళ్ళు. నార్మల్గా అయితే మీకు తెలుసు కదా ఫ్లవర్స్ ఎలా ఉంటాయో, ఇవి డ్రై అయిన ఫ్లవర్స్ అనమాట. అయితే స్కిన్లో చాలామందికి మాయిశ్చర్ తగ్గిపోయిందండి. స్కిన్ ఎప్పుడు డ్రైగా ఉంటుందండి, అస్సలు జీవం లేదు, చర్మంలో జీవం లేదు, చిన్న చిన్న గుల్లలు, మచ్చలు, కళ్ళ కింద డార్క్ సర్కిల్స్, ఇరిటేషన్, ఇచ్చింగ్, ఓవరాల్గా స్కిన్ పాడైపోయింది అనుకున్న వాళ్ళు ఫైనల్గా మీరు ఇంకా దీనికి మించిన రిజల్ట్ ఏమీ ఉండదనే చెప్తాను నేను. ఒక 10 పూలను తీసుకోండి, వేడి నీళ్ళు పోసుకోండి ఒక గిన్నెలో 10 పూలను వేసుకొని. ఇది మీరు ఒక్క 2 నిమిషాలకే కలర్ అనేది భలే చేంజ్ అవుతుందండి. మనకి కంప్లీట్ డార్క్ బ్లూకి వస్తుంది, అంటే కాన్వెంట్ బ్లూ అంటారు కదా, ఆ కలర్లోకి వస్తుంది అనమాట. దీన్ని బటర్ఫ్లై పీ ఫ్లవర్స్ అంటారు, అపరాజిత అని కూడా అంటారు. మీకు ఎక్కడైనా అంటే మన తెలుగు పదాలు తెలియకపోతే తెలియని వాళ్ళకి చెప్పండి, ఎక్కడైనా దొరుకుతాయేమో. హైబిస్కస్ తర్వాత మన స్కిన్ని లైటనింగ్ చేయటానికి ఇది బాగా ఉపయోగపడుతుందంట. దీని టీ ప్రతిరోజు తాగితే బ్రెయిన్ చాలా షార్ప్గా వర్క్ చేస్తుందంట. డయేరియా ఉన్నా, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా, ఎప్పుడు జలుబులతో బాధపడినా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది.
అండ్ ఇంకొకటి ఏంటి అంటే, మీరు బరువు తగ్గాలనుకుంటున్నారా? ఒక కప్పు ఈ టీ తీసుకోండి చాలు, బాగా వెయిట్ లాస్ అవుతారంట. ఇప్పుడు ఇందాక చేంజ్ అయింది కదా కలరు, ఆ వాటర్ని తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. మొక్కజొన్న పిండి అంటారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇది 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. అండ్ ఇంకొకటి, మీ పళ్ళు పచ్చగా ఉన్నట్లయితే ఇప్పుడు నేను చెప్పాను కదా ఇందాక, వాటర్ తోటి రుద్దితే ఆ పళ్ళ మీద ఉన్నటువంటి ఆ గార, కాఫీ స్టెయిన్స్ కానీ మొత్తం పోతాయి అన్నమాట. అండ్ ఇది నేను ఇప్పటివరకు మీకు స్కిన్కి చెప్పాను, హెయిర్కి అయితే ఇంకా చాలా మంచిది. ఎస్, ఇందులో మనకి పొటెంట్ బయోఫ్లావనాయిడ్స్ ఉంటాయంట. ఇది ఇంక్రీజ్ చేస్తుందంట మన బ్లడ్ ఫ్లోని, స్కాల్ప్ని కంట్రోల్ చేస్తుంది, హెయిర్ ఫాలికల్స్ నుంచి స్ట్రాంగ్ చేస్తుందంట. ఇట్లా పొయ్యి మీద పెట్టుకోండి, జస్ట్ ప్రీ హీట్కే మనకి మంచిగా ఇలా వచ్చేసింది క్రీమీ టెక్స్చర్. ఇంకిందులో నేను ఏమీ వేయలేదు, చూడండి ఎంత మంచిగా క్రీమ్ టెక్స్చర్ వచ్చిందో. చాలామంది అలోవెరా మిక్స్ చేస్తారు, చాలామందికి అలోవెరా పడదు. అయితే కార్న్ఫ్లోర్ అందరికీ పడుతుంది. స్కిన్ లైటనింగ్కి కూడా కార్న్ఫ్లోర్ చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, నిమిషాల్లో రెడీ అయిపోయింది. ఫటాఫట్ మీరు ఇది ఎక్కడన్నా పెట్టుకోండి, 1 వీక్ నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో, ఆర్ బయట పెట్టినా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టద్దనే చెప్తాను నేను. ఇలా కొంచెం అంత తీసుకోండి. రాత్రిపూట మాత్రమే పడుకోబోయే ముందు చక్కగా మీ స్కిన్కి, నెక్ బాగా డార్క్గా ఉందా, నెక్, హ్యాండ్స్కి చక్కగా ఒక్క 2-3 మినిట్స్ అయితే మసాజ్ చేసుకోండి. వితిన్ 7 డేస్లో క్లియర్ స్కిన్ అయితే మీరు చూస్తారండి, మీ స్కిన్లో కంపల్సరీగా కనిపిస్తుంది. అంత మంచిగా రిజల్ట్ ఇస్తుంది. ఈ వీడియో మీకు చాలా యూజ్ అయింది అనుకుంటున్నాను. టీని కంపల్సరీగా తాగటం స్టార్ట్ చేయండి. స్కిన్ గ్లో కావాలంటే ఈ క్రీముని రాసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందా? Please like, share and subscribe చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఇటువంటి బోల్డ్ అనే వీడియోస్ నేను మీకు అందించాలి కాబట్టి మీరు నాకు ఇచ్చే హోప్ అనమాట. Thanks for watching my video. Take care. Bye.